చిత్తూరి జాషువా చంద్రపాల్ సమర్పించు MM creations ఓ వర్షం కురిసిన రాత్రి కథ. బస్టాప్లో బస్సు కోసం నిలబడి ఎదురుచూస్తున్నాను. అరగంట గడిచినా బస్సు రాలేదు. ఏం చేయాలో తెలియడం లేదు. నా పేరు రాధ. నేను హైదరాబాద్లో చదువుతున్నాను. అమ్మా నాన్నలను వదిలి హాస్టల్లో ఉంటున్నాను. షాపింగ్కి వెళ్ళి రిటర్న్ అవుతుంటే బస్సు లేదు. వర్షం పడేలా మబ్బులు కమ్మేసినాయి. నిజంగా వర్షం పడితే నేను ఎలా వెళ్ళాలి? నా అనుమానం నిజమైంది. వర్షం మొదలైంది. మెల్లిమెల్లిగా జోరు అందుకుంది వాన. ఇప్పుడు భయం పట్టుకుంది. హాస్టల్కి ఎలా వెళ్ళాలి? రాధ అలా ఆలోచిస్తూ ఉండగా తన ముందు కారు వచ్చి ఆగింది. అందులో నుండి ఓ ఇరవై ఎనిమిదేళ్ల వయసున్న యువకుడు కార్ డోర్ తీస్తూ, వర్షం చాలా ఎక్కువగా ఉందండి, ఇక్కడే ఉంటే నానిపోతారు. బస్సు ఏ టైంకు వస్తుందో, నేను మిమ్మల్ని ఇంటి వద్ద వదిలిపెడతాను, రండి మేడం, భయపడకండి, రండి అని అడుగుతాడు. చీర కొంగుతో ముఖాన్ని తుడుచుకుంటూ ఉండగా టవల్ తీసి చేతికిస్తూ, తుడుచుకోండి మేడం అంటాడు. రాధ అతని చేతిలో నుండి టవల్ తీసుకుని ముఖము మెడ తుడుచుకుంటుంది. రాధ ముక్కు ముఖం తెలియని వాళ్ళతో ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తుంది. బయట వర్షం చల్లగాలికి వణుకు వస్తుంది. అతడిని చూస్తుంటే అమాయకులానే ఉన్నాడు అన్న ధైర్యం చేసి వచ్చి నిలబడుతుంది. అడుగుల దూరంకే తను నానిపోతుంది. అతను కార్ డోర్ ఓపెన్ చేయగానే కారెక్కి లోపల కూర్చుంటుంది. అతను చిన్న స్మైల్ ఇచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. చిన్నగా నవ్వుతూ రాధ వైపు తిరిగి, ఎక్కడ డ్రాప్ చేయమంటారు అని అడుగుతాడు. అందుకు రాధ మా ఫ్రెండ్ రూమ్ దగ్గర డ్రాప్ చేయండి అంటూ అడ్రస్ చెప్తుంది. ఎందుకు, మీ ఇంటికి వెళ్ళరా అని అడుగుతాడు. లేదు, నేను హాస్టల్లో ఉంటాను. ఈ పాటికి హాస్టల్ గేట్ లాకేసేస్తారు, లోపలికి వెళ్ళడం కుదరదు. అందుకే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను, మార్నింగ్ హాస్టల్కి వెళ్ళిపోతాను అంటుంది. అలా ఓ పావుగంట ప్రయాణించాక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు వస్తుంది. బయట తాళం వేసి ఉండడం చూసి ఫ్రెండ్కి కాల్ చేస్తుంది రాధ. ఫోన్ ఫ్రెండ్ లిఫ్ట్ చేసి బయట ఉన్నానని, అర్జెంట్ పని ఉందని, రావటానికి టైం పడుతుందని, ఇంటి తాళాలు ఎక్కడ పెట్టిందో చెప్పి వెళ్ళి కూర్చోమని చెప్తుంది. రాధ కార్ దిగి తాళం చెవి తీసి డోర్ ఓపెన్ చేసి చేతులతో అతడిని రమ్మని సైగ చేస్తుంది. కార్ దిగి లాక్ వేసి ఆమె దగ్గరికి అతను వస్తాడు. ఏమండి, మీరేమి అనుకోకపోతే నా ఫ్రెండ్ వచ్చే వరకు నాతో ఉండండి, ఒక్కదాన్ని భయం, ప్లీజ్ అంటూ అతని వైపు జాలిగా చూస్తుంది. అతడు చిన్నగా నవ్వి సరే అంటూ డోర్ తీసి లోపలికి ఇద్దరు వస్తారు. రాధ లైట్ వేసి పక్కనే ఉన్న సోఫా చూపిస్తూ కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళి టవల్ తెచ్చి అతనికి ఇచ్చి తను లోపలికి వెళ్ళి టీ కప్స్తో వస్తుంది. వేడివేడి టీ తాగుతూ మీరు అంటుంది రాధ. అప్పుడు అతను తన పేరు అనిరుద్ అని హైదరాబాదులో ఉంటాము, పని మీద ఈ ఊరు వచ్చాను అని చెప్తాడు. అలా మాట్లాడుకుంటూ టైం చూసి అయ్యో మా ఫ్రెండ్ ఇంకా రాలేదే, మీకేమీ ఇబ్బంది కాదు కదా అంటుంది. నో నో పర్వాలేదు, తను వచ్చే వరకు ఉంటాను, భయపడకండి అని అంటాడు. రాధ తన ఫ్రెండ్కి ఎన్ని కాల్స్ చేసినా కలవదు. అప్పుడు రాధ నేను మన కోసం ఏదైనా డిన్నర్కి రెడీ చేసి తీసుకొస్తాను అని చెప్పి వంటింట్లోకి వెళ్తుంది. వర్షం ఎక్కువవుతూ ఉంటుంది. సడన్గా కరెంటు పోతుంది. అనిరుద్ సెల్ టార్చ్ ఆన్ చేసి అది తీసుకుని వెళ్ళి వంటింట్లో సెల్ఫ్లో పెడతాడు. Thank you అండి అని చెప్పి వంట చేస్తూ ఉంటుంది. జోరు వర్షానికి చల్లని గాలులు తోడై వెచ్చదనాన్ని కావాలంటున్నవి. అనిరుద్ రాధని చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఎంత అందమైన శిల్పం, దేవతలా ఉంది. లైట్ వెలుతురులో ఆమె శరీరం మెరిసిపోతుంది. ఇంతలో పెద్ద ఉరుములు మెరుపులతో పిడుగు ఎక్కడో పడింది. ఆ శబ్దం, ఆ మెరుపులకు రాధ భయపడి గట్టిగా అరుస్తూ అనిరుద్ని వాటేసుకుంది. అనిరుద్ అనుకోని ఈ సంఘటనకు ఏం చేయాలో అర్థం కాక తన రెండు చేతులతో ఆమెను గట్టిగా పట్టుకుంటాడు. ఇప్పుడు రాధ అనిరుద్ వెచ్చని కౌగిలిలో బందీ అయిపోయింది. ఆమె ఊపిరి అతనికి తగులుతుంది. రాధ కళ్ళు మూసుకుంది. ఆమె ఎద అతనికి తగిలి ఎందుకు ఆలస్యం అని చెప్పిందేమో, వెంటనే అనిరుద్ ఆమె నుదిటి మీద ముద్దు పెట్టేశాడు. వెచ్చని అతని ముద్దుకు పులకించిపోయిన రాధ తమకంతో అని మూలుగుతుంది. వెంటనే ఆమెను ఇంకా దగ్గరకు లాక్కొని కనుల మీద, చెంపల మీద ముద్దు పెట్టి ఆమె పెదవులను అందుకోబోతాడు. వెంటనే కనులు తెరిచి దూరంగా జరుగుతుంది. కానీ అనిరుద్ ఆమె చెయ్యి పట్టి తన వైపు తిప్పుకొని దగ్గరగా హత్తుకుంటాడు. రాధ ఏదో చెప్పాలని నోరు తెరిచేలోపే ఆమె నోటిని తన నోటితో మూసేస్తాడు. తమకంతో కళ్ళు మూసుకొని అతడిని గట్టిగా పట్టుకుంటుంది. అతడు ఆమె పెదవుల మకరందాన్ని తన పెదాలతో జుర్రుకుంటున్నాడు. తరువాత ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు. ఆమె ఆ ముద్దుకు పరవశించిపోయి ఆమెకి తెలియకుండానే పైట జారిపోయి అతడికి రా రమ్మని స్వాగతం పలికింది. పైట మాటున దాక్కున్న ఆమె అందాలు ఒక్కసారిగా బరువెక్కి జాకెట్టులో నుండి బయటపడ్డాయి. చటుక్కున వంగి కొంగు తీసుకొని వేసుకోబోతున్న రాధ చేతిని వద్దు అన్నట్లుగా వారించి తన రెండు చేతులతో ఆమె పాలకడలను ముట్టి నెమ్మదిగా నిమురుతుంటే అతని స్పర్శకు తట్టుకోలేని రాధ తమకంతో కళ్ళు మూసుకొని మూలుగసాగింది. ఇక ఆలస్యం చేయకుండా అనిరుద్ రాధని తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్రూంలోనికి తీసుకెళ్తాడు. మంచం పైన పడుకోబెట్టి.
ఒక్కసారి ఆమె అందాలను చూశాడు. ఇక ఆగకుండా అరికాలు మొదలుపెట్టి పాదాలపైన, చేతులు, నడుము ముద్దులతో ముంచెత్తసాగాడు. రాధ నిట్టూర్పులు అతన్ని ఇంకా ఇంకా రెచ్చగొట్టసాగాయి. మెల్లిగా ఆమె చీర తీసి పక్కన పాడేశాడు. రాధ వారిస్తున్న జాకెట్టు తీసేశాడు. లంగా నాడా కూడా విప్పి పక్కన పారేశాడు. తనవి కూడా మొత్తం తీసేశాడు. ఇద్దరూ ఒంటి మీద నూలు పోగు లేకుండా ఉన్నారు. రాధను ముద్దులతో ముంచేస్తున్నాడు. పెదాలను చప్పరిస్తూ ఆమె రెండు బంతులను నోట్లోకి తీసుకొని కసిగా చేతులతో రుద్దుతూ, పాలు చప్పరిస్తూ, మరి నడుములో ముద్దులు పెడుతూ, బొడ్డు మీద ముద్దులు పెడుతూ, పక్కకు తిప్పి వెనకాల మెడ మీద, వీపులో తన పంటితో లేత తీయని గాయాలు చేస్తూ, తట్టుకోలేని రాధ అతడిని తమకంతో అల్లుకుపోతూ ఇంకా ఇంకా కావాలని రెచ్చగొడుతున్నట్లుగా అనిరుద్ రెచ్చిపోతున్నాడు. రాధ అనిరుద్ ఛాతీ మీద ప్రేమతో ముద్దు పెడుతుంది. ఇద్దరు ఒకరినొకరు ముద్దులతో ముంచేసుకుంటున్నారు. అనిరుద్ రాధను పూర్తిగా ఆక్రమించేస్తున్నాడు. తనకీ ఇష్టమే అన్నట్టుగా రాధ ఏ అడ్డు చెప్పకుండా అతనికి సహకరిస్తుంది. తను స్వర్గాన్ని ఆస్వాదిస్తుంది. ఇద్దరి శరీరాలు చెమటతో తడిసి ముద్దయితున్నవి. అతడి మగతనానికి, అతడు పంచే ఆ తీయని హాయికి, ఆ స్పర్శకి, అతడి ప్రేమకి రాధ ఆ క్షణమే అతడికి దాసోహమైపోయింది. అతడు ఆమెకు స్వర్గ సుఖాలు పంచుతూ తను ఆ సుఖాలను అనుభవిస్తున్నాడు. ఇప్పుడు అతను పూర్తిగా ఆమె పైన ఉన్నాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఇష్టమేనా అని అడిగాడు. ఆమె ఇష్టమే అన్నట్లు గాఢంగా కళ్ళు మూసుకొని తన రెండు కాళ్ళు దూరంగా చాపి తన రెండు చేతులతో అతడిని ఆహ్వానిస్తుంది. అంతే, అనిరుద్ ఇక తనని మొత్తం ఆక్రమించి లోపలికి పోనిచ్చి తన నడుమును లేపి ఆమెను పట్టుకొని బలంగా తన కుదుపులతో ఆమెకు స్వర్గాన్ని చూపించసాగాడు. ఆమె అతడిని గట్టిగా పట్టుకొని ఆ తీయని సుఖాన్ని అనుభవిస్తూ మూలుగులతో ముద్దులతో అనిరుద్ని గట్టిగా వాటేసుకుంది. ఒకరికొకరు పోటీపడి ముద్దుల వర్షం కురిపించుకున్నారు. అలా ఆ యుద్ధం అరగంట సేపు గడిచింది. ఎంతటి తీయని పులకింత, కమ్మని ఈ హాయి. ఇద్దరి మధ్య గాలి కూడా చొరబడే వీలు లేకుండా హత్తుకుపోయారు. అలా అలసి సొలసి ఆ రాసలీల క్రీడ అరగంట తర్వాత ముగిసింది. అతడు యుద్ధాన్ని గెలిచి స్వర్గాన్ని చూపించి తను చూసి ఆమె ఎదపైన అలాగే తలపెట్టి పడుకున్నాడు. రాధ కూడా అలసి అతడి కౌగిలిలో అలాగే కళ్ళు మూసుకొని పడుకుంది.
రాధా రాధా లే రాధా అన్న పిలుపుతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది రాధ. ఎదురుగా తన ఫ్రెండ్ దీప నిలబడి ఉంటుంది. రాధకి ఒక్కసారిగా రాత్రి జరిగింది గుర్తొచ్చి తన వైపు చూసుకుంటుంది. బెడ్షీట్ కప్పి ఉంటుంది. బెడ్షీట్ తప్ప తన ఒంటి మీద ఏమీ ఉండదు. దీప రాధ వైపు చూస్తూ బయట తాళం వేసి ఉంది, లోపల నీవెలా ఉన్నావు అని అడుగుతుంది. రాధ కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. దీపని గట్టిగా పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ రాత్రి జరిగింది మొత్తం చెప్తుంది. అనిరుద్ ఎక్కడికి వెళ్ళాడో, తప్పు చేశానని ఏడుస్తుంది. దీప రాధను సముదాయిస్తుంది. జరిగిన దాని గురించి ఎవరితో మాట్లాడకు, లే పద, స్నానం చేసి రిలాక్స్ అవ్వు అంటూ బలవంతంగా బాత్రూంకి పంపిస్తుంది. అలా రాధ అని అనిరుద్ని మర్చిపోలేక, ఎక్కడుంటాడో తెలియక, అతడిని మర్చిపోలేక, జరిగింది ఎవరికీ చెప్పుకోలేక తనలో తాను కుమిలిపోతుంది. అలా ఒక రెండు నెలలు గడిచాక ఒకరోజు దీప ఫోన్ చేసి అర్జెంటుగా మా ఇంటికి రా అంటుంది. రాధ దీప వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి దృశ్యాన్ని చూసి తలుపు దగ్గరే నిలబడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎదురుగా అనిరుద్ ఉంటాడు. రాధ ఏడవడం చూసి అనిరుద్ రాధ దగ్గరికి వచ్చి ఏ పిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ కన్నీళ్లు తుడుస్తాడు. రాధ అనిరుద్ని గట్టిగా వాటేసుకొని ఎక్కడికెళ్ళావు, నిన్ను ఈ సిటీలో ఎంత వెతికానో తెలుసా అంటూ ఏడుస్తుంది. ఆ ఒక్క రాత్రి నీతో జీవించాను, నాకు తెలియకుండా నిన్ను ప్రేమించాను, చచ్చిపోవాలి అనుకున్నా అంటుంది. రాధ అలా మాట్లాడొద్దు, నా పరిస్థితి కూడా అదే. ఆ ఒక్క రాత్రి నీతోనే జీవితాంతం ఉండాలి అని అనిపించేలా చేసింది. అందుకే ఇంట్లో అమ్మా నాన్నలకు చెప్పి నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నీవు గాఢ నిద్రలో ఉన్నావు, లేపడం ఇష్టం లేక బయట నుండి తాళం వేసి సేమ్ ప్లేస్లో పెట్టి ఇంటి నుండి బయలుదేరాను. మధ్యలో యాక్సిడెంట్ అయ్యి పూర్తిగా నేను కోలుకోవటానికి ఇన్ని రోజులు పట్టింది అని చెప్తాడు. వీళ్ళు మా అమ్మా నాన్నలు అంటూ పరిచయం చేస్తారు. రాధ వాళ్ళిద్దరి కాళ్ళు మొక్కి నమస్కారం చేస్తుంది. అందరూ కలిసి రాధ వాళ్ళ పేరెంట్స్ని కలిసి పెళ్లి గురించి మాట్లాడి వాళ్ళు కూడా మంచి సంబంధం, రాధ కూడా ఇష్టపడుతుంది అని ఒప్పుకొని ఇద్దరికి ఘనంగా పెళ్లి చేశారు. ఇంతటితో ఈ కథ ముగుస్తుంది.